సజ్జనుండు బల్కు చల్లగాను కంచు.
ఇక్కడికి పల్లకి వెనక పక్కకు రావాలా? రండి రండి.
కొంచెం వెనక్కి రాను.
లైటింగ్ డ్యామేజ్ చేస్తుంది.
పెట్టుకున్న మైకు.
క్లారిటీ అని పాపం వెనక పక్క మారిందే.
ఆపేది
కొద్దిగా వెనక్కి.
లైటింగ్ వస్తుంది కదా, ఎఫెక్ట్ కొడుతుంది.
వెనక పక్క అది లే, ఇది ఇది బాగుంది చూడు, ఇది మంచి
ఇది
పోండి మైకు పట్టుకోండి అంటే మీరు ఏదో చిత్రాన్నం చేస్తున్నారు అక్కడ.
క్లారిటీలో సతీష్.
చిత్రాన్నం.
యోగీశ్వర్ల వారి జన్మదినం సందర్భంగా పుట్టినరోజు వేడుకలు జరుపుతున్నాము. కాబట్టి ఈ యొక్క వేడుకలు ప్రతి ఒక్కరికి వేమనయోగి భూమిపైకి ఎందుకు వచ్చాడు అనే విషయం తెలియజెప్పడానికే ఊరు ఏరుగింపు కార్యక్రమం జరుగుతూ ఉంది. వేమనయోగి చెప్పినటువంటి విశ్వదాభిరామ వినురవేమ అనే పద్యాలు మనకు ప్రపంచ విషయాలే అని చాలామంది అనుకుంటున్నారు. ప్రపంచ విషయాలే అర్థమైనాయి ఇంతవరకు. కానీ ఆయన అందించినటువంటి ఈ యొక్క మూడు వేలకు పైగా పద్యాలు ఆధ్యాత్మికంగానే మనకు అర్థము ఉన్నదని స్వామివారు అంటే ప్రబోధానంద యోగీశ్వర్ల వారు మనకు అందించారు. ఆయన అందించినటువంటి నిగూఢ తత్వార్థ బోధిని అనేటువంటి ఆ యొక్క గ్రంథంలో స్వామివారి వేమన యోగీశ్వర్ల వారి వంద పద్యాలకు మనకు గొప్పగా అర్థాన్ని అంటే ఆధ్యాత్మికంగా వివరణ చాలా గొప్పగా అందించారు. కాబట్టి ఆయన యోగీశ్వరులైనటువంటి స్వామివారు ఈ కార్యక్రమానికి మనకు ఆశీస్సులు అందిస్తూ అందించాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు మనకి ఈ కార్యక్రమం వచ్చేసి వేమన యోగి యొక్క గొప్పతనం చాటడానికి, ఆయన వేమన యోగి భూమిపైకి ఎందుకు వచ్చాడు అంటే విశ్వమంతా వ్యాపించినటువంటి పరమాత్మ మానవ జన్మ తీసుకొని సాకార రూపంలో మనిషిలాగా వచ్చి మనకు ఆయన యొక్క దేవుని యొక్క విషయం తెలియజెప్పడానికి వచ్చాడు. ఆ విషయము పద్యాల రూపంలో మూడు వేలకు పైగా మనకు పద్యాల రూపంలో అందించాడు. కానీ ఆ విషయము మనము అందుకోలేదు, ఏది ప్రపంచ విషయాలుగానే అర్థం చేసుకుంటున్నాము. కానీ ఈ ఆయన చెప్పింది ఆధ్యాత్మిక వివరమే, ప్రతి ఒక్క పద్యం కూడా ఆధ్యాత్మికంగానే ఉన్నది అని తెలియజెప్పడానికే ఈ ముఖ్య ఉద్దేశము. ఆయన చెప్పిందంతా ఆధ్యాత్మికమే అని, ఆయన సాక్షాత్తు విశ్వమంతా వ్యాపించినటువంటి పరమాత్మ అంశం నుంచి వచ్చినటువంటి భగవంతుడని మేము అందరూ తెలుసుకోవాలని ఊరు ఎరుగింపు కార్యక్రమం చేస్తున్నాము.
ఈరోజు ఉదయం నుంచి ఏమేం కార్యక్రమం?
ఈరోజు ఉదయం వచ్చేసి స్వామి వేమానంద యోగీశ్వరుల వారికి మనము ఈ పూజా కార్యక్రమం చేసి కొన్ని ప్రసంగాలు చేయడం జరిగింది. ముఖ్య అతిథులు కొందరు మేయరు మన పాకా సురేష్ గారు వచ్చారు, డిప్యూటీ మేయరు నిత్యానంద రెడ్డి వచ్చారు, ఇంకా కొందరు తదితరులు గెస్టులు వచ్చారు, ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి గారు వచ్చారు. కాబట్టి వాళ్ళందరూ ఎంతో గొప్పగా ఉంది ఈ కార్యక్రమం అని చెప్పి వాళ్ళు మనకు మెచ్చుకొని ఈ కార్యక్రమం మళ్ళీ జరగాలని వాళ్ళు కోరుకున్నారు. మాది కూడా అదే సంకల్పం కాబట్టి సంతోషము. ప్రతి సంవత్సరం ఈ విధంగానే, ఈ సంవత్సరమే మొదలైంది ఇది, ప్రతి సంవత్సరం చేయాలనుకుంటున్నాము. మీ అందరి ప్రోత్సాహంతో ఈ కార్యక్రమం మొదలు ఇప్పుడు పెడుతున్నాము. అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము.
ఈ ఊరేగింపు ఎక్కడెక్కడ చదువుతారు?
ఊరు ఊరేగింపు ఎక్కడికి?
ఊరేగింపు కార్యక్రమము ఇప్పుడు హెచ్ఆర్ కన్వెన్షన్ కాలనీ నుంచి మొదలయ్యి రెడ్డి కాలనీలో ఎంటర్ అయ్యి రెడ్డి కాలనీ నుంచి వై జంక్షన్ వై జంక్షన్ నుంచి ఆర్టీసీ బస్ స్టాండ్ వరకు పోయి ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి మళ్ళా వై జంక్షన్ వరకు వచ్చి అప్సరా రోడ్లో వెళ్ళి అప్సరా దగ్గర నుంచి మళ్ళీ ఇక్కడ హెచ్ఆర్ కన్వెన్షన్ కాలనీ వరకు వస్తుంది. ఈ ఊరేగింపు అంతటితో సమాప్తం అవుతుంది.
మీ పేర్లు చెప్పండి.
మీ పేరును?
ఆర్గనైజర్ల పేర్లు చెప్పండి.
నా పేరు నవనీశ్వర్ రెడ్డి,
ఉమ్, ప్రబోధ సేవా సమితి.
ప్రభాత సేవా సమితి సభ్యుని, కమిటీ కడప కమిటీ ప్రెసిడెంట్ని.
ఆర్గనైజర్ల పేర్లు ఇంకా.
ఆర్గనైజర్ బి సామ్రాట్ సభ్యుడు, వాసంతి, సి ఈశ్వరు, రమణ, సదానందుడు, ఎల్లారెడ్డి, శ్రీనివాసులు రెడ్డి,
మణి
ధన్వంతరి,
మణి సుదర్శన్.
మణి, సుదర్శన్.
ఓకే.
శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి దివ్య ఆశీస్సులతో ఈరోజు యోగి వేమన జయంతి సందర్భంగా ఈ హెచ్ఆర్ కన్వెన్షన్ హాల్లో మేము పుట్టినరోజు వేడుకలు చేస్తున్నాము.
ఇటు చూడండి సార్.
సో ఈ వేడుకలు ఈరోజు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వేమన అందరికీ వేమన ఒక యోగిగానే పరిచయం అన్నమాట. సో మేము ఆయన యోగి ఒక్కడే కాదు, ఆయన విశ్వమంతటా వ్యాపించున్న ఒక పరమాత్మ, మానవత్వం ధరించి వచ్చిన ఒక భగవంతుడు అని తెలపడం కోసం ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా మేము పూజా కార్యక్రమం ముగించిన తర్వాత ఆయన వేమన పద్యాల యొక్క గొప్పతనాన్ని గురించి ప్రసంగి ప్రసంగించడం జరిగింది. సో ఈ ప్రసంగంలో మన ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి గారు కూడా ఆయన కూడా వేమన యోగి గురించి గొప్పగా వివరిస్తూ ప్రసంగించారన్నమాట. మనము ఈ పూజా కార్యక్రమం తర్వాత సభ సభ ముగించుకొని ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొనడానికి మొదలుతుంది. ఈ ఊరేగింపు కార్యక్రమంలో ఈ ఊరేగింపు అనే పదానికి ముఖ్య అర్థం ఏంటంటే ఊరు ఎరిగింపు అన్నమాట. ఆ ఊరు ఎరిగింపు అనే పదమే ఊరేగింపుగా మారిపోయింది. ఊరు ఎరిగింపు అంటే ఎరిగింపు అంటే తెలపడం, ఈ ఊరు మొత్తం తెలపడం అనమాట. ఈ ఊరు మొత్తానికి ఈ వేమన యోగి ఒక భగవంతుడు అని తెలపడం కోసం మనం ఊరు మొత్తం ఊరేగి ఊరు ఎరిగింపు చేస్తాం అన్నమాట. సో ఈ కార్యక్రమంలో భాగంగా మేము వాల్ పోస్టర్స్ అంటించడం కానీ, ఆ తర్వాత పాంప్లెట్స్ ఇంటింటికి వెళ్ళి పాంప్లెట్స్ పంచాము. ప్రతి ఒక్కరిని ఆహ్వానించాము. అందరూ కొందరు బయట అంటే అందరూ ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వచ్చారనమాట. వాళ్ళు కూడా ఈ సభలో పాల్గొని ఈ వేమన పద్యాల గురించి తెలుసుకోవడం జరిగిందనమాట. ఆ తర్వాత మేము నిగూఢ తత్వార్థ బోధిని మా గురువుగారు రచించిన వేమన యోగి పద్యాలకు వివరణ రాశారనమాట. అందరూ ఆధ్యాత్మిక కోణంలో కాకుండా ప్రపంచ కోణంలో అర్థం చేసుకున్నారు ఆయన పద్యాలన్నీ. కానీ ఆయన చెప్పిన ఒక్కొక్క పద్యం ఒక గ్రంథంతో సమానము. ఆయన పద్యానికి గ్రంథ ఒక ఒక పద్యం ఒక గ్రంథంతో సమానంగా ఉంటుంది. ఆ ఆయన చెప్పిన పద్యానికి కూడా భావం అందరూ ప్రపంచ కోణంగా అర్థం చేసుకున్నారు. కానీ ఆధ్యాత్మికంగానే చెప్పింది ప్రతి ఒక్క పద్యం అని చెప్పేసి మా గురువు గారు నిగూఢ తత్వార్థ బోధిన గ్రంథం రాశారు. దాన్ని ఇక్కడ ఇక్కడ వచ్చిన సభ సభలో పాల్గొన్న వాళ్ళందరూ చాలామంది ఆ గ్రంథాలు పర్చేస్ చేయడం జరిగింది. ఖచ్చితంగా చదువుకుంటాం చదువుతాము, చాలా గొప్పగా ఉన్నది మా ఎక్స్ప్లెనేషన్ అని చెప్పేసి సభలో పాల్గొన్న వాళ్ళు తీసుకున్నారు అనమాట.
పేరు పేరు.
సా నా పేరు సామ్రాట్. సో నేను ప్రబోధ సేవా సమితి హిందూ జ్ఞాన వేదిక సభ్యుడిని. సో కడప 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 కమిటీ ఈ ఈ కార్యక్రమం కడప కమిటీ తరపు నుంచి చేస్తున్నాము. అందరు ప్రతి ఒక్క సభ్యుడు ఇందులో పాల్గొని దీన్ని విజయవంతం చేశారు. ఆ తర్వాత ఈ ఈ ఊరేగింపు కార్యక్రమానికి పులివెందుల, జమ్మలమడుగు, ఉప్పలూరు, ఆ తర్వాత ప్రొద్దుటూరు కమిటీ వాళ్ళు రావడం జరిగింది. సో వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చేసి ఈ సభలో పాల్గొని ఆ తర్వాత ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
స్లోగన్ సత్యసాయి చెప్తాడు.
శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి దివ్య పాదపద్మములకు నమస్కరిస్తూ, ప్రజాకవి అని అందరూ కూడా వేమన యోగీశ్వరులను అనడం జరుగుతూ ఉంది. అంటే ఆయన చెప్పినటువంటి ప్రతి పద్యం కూడా ప్రపంచ సంబంధంగానే అర్థం చేసుకున్నారు. కానీ అందులో ఆయన చెప్పినటువంటి ప్రతి పద్యం కూడా ఆధ్యాత్మికముగా మానవుడు కర్మబంధం నుండి విడుదల చెంది మోక్షమును చేరడానికి గొప్ప రహస్యమైనటువంటి ఆధ్యాత్మికమే ప్రతి పద్యంలో కూడా ఆయన ఇమిడిచిపెట్టాడు. కానీ మన ఒక పద్యం ఉంది, వేమన పద్యము వేయి విధముల అర్థమునిచ్చు చూడ చూడ చోద్యమౌ జ్ఞానంబు విశ్వదాభిరామ వినరవేమ అన్నాడు. అంటే వేయి మంది ఆ ఒక్క పద్యమే వేయి మందికి వేయి విధములు అర్థమవుతుందంట. కానీ అందులో చూడంగా చూడంగా అంటే పరమాత్మను చేరేటువంటి దైవ రహస్యమే పరమాత్మ యొక్క ఆ మార్గమును అంటే చేరేటువంటి రహస్యం ఉందని చెప్పి చెప్ప చెప్పడం జరుగుతుంది. తర్వాత మన చిన్నపిల్లలకు స్కూళ్ళల్లో కూడా మేము చిన్నపిల్లప్పుడు కూడా పాఠ్య పుస్తకాలు ఏం చెప్పేటువంటి వాళ్ళంటే, తల్లి తండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదులు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినరవేమ అనేటువంటి పద్యం మాకు స్కూళ్ళలో కూడా మా సార్లు చెప్పేటువంటి వాళ్ళు. అంటే అప్పుడు మేము అనుకున్నాం, అంటే మేము చిన్నపిల్లలు కదా, అంటే మేము తల్లిదండ్రుల మీద దయ చూపడం ఏంది అంటే వాళ్ళు మా మీద దయ చూపాలి కానీ మేము వాళ్ళు వాళ్ళ మీద దయ చూపడానికి మాకెక్కడ అంత గొప్ప శక్తి ఉందని అనుకునేటువంటి వాళ్ళు. అంటే అప్పుడు అర్థం తెలియలేదు. కానీ ఇక్కడ ఏమంటే ఈ చిన్నపిల్లలకే కాదు, యవనస్తులకు కానీ వృద్ధాప్యములో ఉన్నటువంటి వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి ఈ పద్యం వర్తించేలాగా ఉంది. ఏమి అంటే మనకి భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పినట్లు సర్వయోనిషు కౌంతేయ మూర్తయ సంభవంతి యాహ తాసాం బ్రహ్మ మహద్యోని అహం బీజ ప్రదప్పిత అనేటువంటి ఆ శ్లోక శ్లోకము పద్య రూపంలో మనకి యోగి వేమన స్వాముల వారు చెప్పారు. ఏమని? సకల జీవరాశులకు తల్లి ప్రకృతి, పరమాత్మ తండ్రి వంటి వాడు అని చెప్పినటువంటిది ఏమంటే, అందరికీ సమస్త జీవరాశులు మనుషులకే కాదు, అందరూ కూడా ప్రకృతిని తెలియాలి. తర్వాత ప్రకృతిలో ఉంటూ పరమాత్మను చేరాలని చెప్పి అంటే ముందు ప్రకృతిని తెలిస్తేనే తర్వాత పరమాత్మను చేరడానికి మనకు అవకాశం ఉంటుందని చెప్పి పెద్దలు ఏం చేశారంటే పిల్లలకు ఆ తల్లి, తండ్రి, గురువు, దైవం అని చెప్పి చెప్పారు. అంటే ముందు తల్లిని నమస్కరించాలి, తర్వాత తండ్రిని నమస్కరించాలి, ఆ తర్వాత గురువు, ఆ తర్వాత దైవము. ఇక్కడ ఏ ఈ వరుస క్రమంలో ఏముంది అని చెప్పి అంటే, తండ్రి ఎవరో మనకు తెలియకుండా ఉన్నప్పుడు తండ్రి ఎవరో తెలపాల్సింది తల్లియే. కాబట్టి మనం చిన్నప్పుడు బాహ్యంగా అంటే మనము పుట్టిన తర్వాత మన తండ్రి జీవితం కోసము సంసారం యొక్క దానికోసము డబ్బు సంపాదించడం ఎక్కడో వెళ్ళింటారు అనుకోండి. మనం పుట్టిన తర్వాత తండ్రి మన వద్ద లేడు. తండ్రి ఎలా ఉన్నాడో మనకు తెలియదు. మరి తండ్రి ఎలా ఉన్నాడో మనకు తెలియనప్పుడు ఎవరు తెలియజేయాలి? అమ్మనే తల్లి తెలియజేయాలి. కాబట్టి తల్లి తండ్రిని చూపినట్లు గురువు ఏం చేస్తాడంటే పరమాత్మను చేరడానికి గురువు దైవమును చూపుతాడనేటువంటి ఒక ఉద్దేశమే తల్లి, తండ్రి, గురువు, దైవమైనటువంటి వరుస క్రమం పెట్టారు. కాబట్టి ఇందులో ఉన్నటువంటి సారాంశము పరమాత్మను చేరేటువంటి గొప్ప రహస్యమే స్వాముల వారి యోగి వేమన యోగీశ్వరులు అందించిన ప్రతి పద్యంలో కూడా ఆ విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. అంటే ఈ చివరిలో ఈ మూడు పదాలు దేనికి గుర్తంటే విశ్వద అంటే విశ్వమంతా ధరించిన పరమాత్మ అని, అభిరామ అంటే మన శరీరములో ఉండి ప్రతి నిమిషము నిద్రలో, మెలకువలో, స్వప్నములో నడిపిస్తున్నటువంటి శక్తి ఏదైతే ఉందో ఆ శక్తి శరీరంలో ఉందని చెప్పి విశ్వద అంటే అభిరామ, గొప్పదైన ఆత్మ అని, వినురవేమ అంటే నీ శరీరంలో నిన్ను నడిపించేటువంటి శక్తిని నువ్వు తెలుసుకునేటువంటి గొప్ప అర్థమే ఆ జీవాత్మ వినుము అనేటువంటి గొప్ప అర్థం. ఇది మనకి యోగి వేమన స్వాముల వారు అందించిన గొప్ప జ్ఞానము. కాబట్టి ఇది అందరికీ తెలియజేయాలంటే ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమాన్ని మేము చేయడం జరుగుతూ ఉంది. ఇది ప్రజలందరికీ, సమస్త మానవులకు ఈ యొక్క జ్ఞానాన్ని అందజేయాలంటే ఉద్దేశంతోనే మేము ఈ యొక్క వేడుకలు చేస్తున్నాము. అందరూ కూడా తెలుసుకొని ప్రతి ఒక్కరి జీవితం కూడా ధన్యత చేసుకొని ఈ జన్మ సార్థకత చేసుకోవాలనే ఉద్దేశమే ఈ యొక్క వేడుకలు, ఊరు ఎరిగింపు కార్యక్రమం. నమస్కారం అందరికీ.
మీ పేరు?
మా పేరు పులివెందుల, మాది గురుమూర్తి నా పేరు. ఈ జ్ఞానం తెలుసుకున్న తర్వాతనే ఈ జ్ఞానాన్ని అందరికీ అందించాలనే ఉద్దేశంతో మా జీవితం కూడా వృథాగా జీవరాశులు, జంతువులు బతికి చనిపోయిన చనిపోకుండా మనం పుట్టినందుకు మనం తెలుసుకొని తెలియని వాళ్ళు కూడా తెలియజేయనటువంటి ఉద్దేశమే మానవ జన్మ. నమస్కారం అందరికీ.
అదే అందుకే ఇది నవీనేశ్వర రెడ్డినా?
తాంబూలము అమ్మకి తాంబూలము టెంకాయ, తాంబూలము టెంకాయ.
హలో. మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం
ఇదే నా మనఃపూర్వక వందనం. ఓం మంగళం గురుదేవాయ మహనీయ ప్రబోధాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం శ్రీ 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 భగవాన్ స్వామి ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరాయ మంగళం. ఓం శ్రీ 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 భగవాన్ స్వామి వేమన యోగీశ్వరాయ మంగళం.
రంగు రూపు వాసన కలిగిన కర్పూరము.
రంగు రూపు పూల్ పూల్ ఇక్కడ అందరూ పల్లకి కనపడేటట్టు లేడీస్.
దయచేసి అందరూ లైన్లో నిలబడాల్సిందిగా కోరుతున్నాము. జై.
అన్న పాండినా?
ఉండు, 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 ఉండు.
బయటికి రావాలా, బయటికి పండి.
పైకి పైకి.